వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో, కాలం కలకాలం నిన్ను
జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మీరందరూ కూడా కలిసి సహకరించాలనుకుంటా ఉన్నాం.
ఇక్కడ రామచంద్రాపురం లోకల్ సమస్యలు చెప్పారు మీ స్థానిక నాయకులు. ఈ ప్రాంత ప్రజలు సరైన రోడ్లు, డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతున్నారు. వీరి కోసం సైడ్ డ్రైనేజీలతో కూడిన సీసీ రోడ్ నిర్మిస్తామని మీ మీ అందరికీ మాటిస్తున్నాను. ప్రత్యక్షంగా నేనే చూశాను. ఇప్పుడు మీ రోడ్లు అసలు బాగలేవు కాబట్టి తప్పకుండా మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవి చేసుకుందాము. అదేవిధంగా వీధి దీపాలు కూడా ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. ఈ ప్రాంత రైతులు పంట పొలాలకు పోవడానికి డొంకలు ఏర్పాటు చేస్తానని కూడా మాటిస్తున్నాను. స్థానిక ప్రజలు ఇల్లు లేక ఒక్కొక్క ఇంట్లో మూడు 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 నాలుగు కాపురాలు నివసిస్తున్నారు. అలా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన సహాయం చేస్తామని చెప్పి మాట ఇస్తున్నాను. ముస్లిం సోదరుల కబ్రస్థాన్కి ఎంట్రన్స్ గేట్తో పాటు ప్రహరీ గోడ కూడా నిర్మిస్తాము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. మన రామచంద్రాపురంలో తాగునీరు కోసం మన కూటమిలో భాగమైన ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం జల సురక్ష టూ పాయింట్ జీరో అనే పేరుతో మీకు ఇప్పుడు ఇప్పుడే చూసాను నేను, అక్కడంతా తవ్వున్నారు. అవన్నీ మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ చేత చేపిస్తుంది. అంతేగాని అది వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన కాలువలు కాదు అవి. ఆ ఫండ్స్తోనే మీకు అందరికీ ఇప్పుడు అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అది పైప్ లైన్ వేస్తున్నారు. కాబట్టి మనము తిరిగి అధికారంలోకి వస్తే మనము కూటమిలో ఉన్నాం కాబట్టి, ఎన్డీఏలో భాగస్వాములు కాబట్టి మనము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా డబ్బులు తెచ్చుకొని ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు కలిపి గ్రామాలు అభివృద్ధి చేసుకోగలమని, మీకు అవసరమైన సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ అనుకోవచ్చు, మాట ఇచ్చేసి వెళ్ళిపోతారు, తర్వాత ఎవరు కనిపించరని. ఇది మీకు మామూలు అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి నేను సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో వచ్చిన ఎమ్మెల్యేలు ఓట్లప్పుడు వచ్చి మీ దగ్గరికి మేబీ లోపలికి వచ్చారో లేదో నాకు తెలీదు, ఓట్లప్పుడు వచ్చి మేము చేస్తాము అని చెప్పి తిరిగి మీకు కనిపించుండ్రు. అందుకని మీరు అలాగా అంత అనుమానంగా చూస్తుంటారు, వీళ్ళు నిజమేనా వీళ్ళు చెప్పే మాటలు అని. కాబట్టి ప్రతి దగ్గర నేను సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను అందరిలాంటి రాజకీయ నాయకురాలిని కాదు, మీకోసం మీకు సామాన్యురాలిగా వచ్చి మీలో కలిసిపోయి మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని. కాబట్టి మీ అవసరాలు ఏంటో తెలుసుకొని, మీ సమస్యలు ఏంటో తెలుసుకొని ప్రతి గ్రామంలో ఆ సమస్యల్ని తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ చేయడానికి తప్పకుండా మీకు మాట ఇస్తున్నాను. చంద్రబాబు.